Hi friends, welcome to my channel. Prakasam Nellore జిల్లా సరిహద్దులలో పచ్చటి అడవి ప్రాంతంలో చంద్రశేఖరపుర మండలంలో భైరవకోన ఉంది. మైదుకూరు పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అడవి ప్రాంతంలో భైరవకోన ఉంది. ఈ ప్రాంతాన్ని భైరిణి లేదా భైరవకోన అని అంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నల్లమల్ల అడవి ప్రాంతంలో శివాలయాలకు కొదువే లేదు. పచ్చటి చెట్లతో నిండిన కొండలు, జలపాతాలు, కొండ గుహలు భైరవకోన యాత్రికులకు ప్రశాంతమైన వాతావరణము, మంచి అనుభూతిని కూడా కలగచేస్తుంది. ఈ ప్రదేశాన్ని పార్వతీ పరమేశ్వరులు సందర్శించారు అని, ఈ ప్రదేశంలోని ప్రశాంతతను ఆనందించి అక్కడ అమర్నాథ లింగాన్ని ఉంచి వెళ్ళారు అని ఒక కథనం ప్రచారంలో కూడా ఉంది. ఇక్కడి కొండ మీద 111 కోనేర్లు కూడా ఉన్నాయి. మరి వాటి నుంచి నిరంతర జలధారలు ప్రవహిస్తూనే ఉంటాయి. మరి కొండలను మలిచి ఆలయాలు నిర్మించడం వలన ఇవి సహజ సిద్ధమైన గుహాలయాలు అని ఎంతగానో ప్రఖ్యాతిని గాంచాయి. గ్రానైట్ శిలలతో చెక్కబడిన శివలింగాలు, ఆకాశగంగను తలపించేలాగా జలపాతము, ఆహ్లాదకరమైన ప్రకృతి ఇవన్నీ కూడా యాత్రికులకు ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటాయి. ఇక పూర్వం అహోబిలం దగ్గర నల్లమల్ల కొండల్లో ప్రవహించే భవనాశిని నది ఉప్పొంగడం ప్రారంభించింది. దీంతో అహోబిలం నరసింహస్వామి ఈ ప్రళయాన్ని ఆపమని భైరవుని కోరాడు. వెంటనే అష్టాంగ భైరవుడు భవనాశిని నదికి తన యొక్క తలను నరికి నదిలో తర్పణం చేయడంతో ఆ ముప్పు తప్పింది. ఇక అష్టాంగ భైరవుడు నరసింహస్వామి వారి ఆజ్ఞను పాటించి మల్లేశ్వరి సమేతంగా భైరవకోనలోనే శిలారూపంగా వెలిశారు అని అప్పటి నుంచి కూడా భక్తులు మొండి భైరవుడిగా పిలుచుకుంటారు అని ఇక్కడ ఒక చరిత్ర కూడా దాగి ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లా చంద్రశేఖరపుర మండలంలో కొత్తపల్లి గ్రామానికి అతి దగ్గరలో భైరవకోన ఉంటుంది. కొత్తపల్లి గ్రామం నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో భైరవకోన క్షేత్రం ఉంటుంది. భైరవకోనలో 9వ శతాబ్దంలో నిర్మించిన ప్రసిద్ధమైనటువంటి శివాలయం ఉంది. ఈ శివాలయాన్ని పల్లవరాజులు ఎంతో అద్భుతంగా నిర్మించడం జరిగింది. కొండలనే గుహాలయాలుగా మార్చడము ఆ కాలంలో ఇదంతా కూడా ఒక గొప్ప కళ. ఈ గుహల్లోని గోడల పైన అనేక కాలం నాటి శిల్పకళలను మనం అనేకం చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణాన్ని మనం పరిశీలించినట్లు అయితే కృతయుగము నరసింహస్వామి వారి ఆలయంలో ప్రహ్లాదుడు నిర్మించినటువంటి అర్చకుడే భైరవుడు. ప్రహ్లాదుడు చనిపోయాక ఈ గుడిని పట్టించుకునేటువంటి నాదుడు లేక ఇక పొట్టకూటి కోసం భైరవుడు దారి దోపిడీలు చేస్తూ జీవనం సాగించేవాడు. అందుకు ఆగ్రహించిన నరసింహస్వామి రాక్షసుడవు కమ్మని శపించాడు. ఇక తన కంటికి కనిపించకుండా భక్తులు తెచ్చింది ఏదైనా సరే తన ప్రసాదంగా స్వీకరించమని, కలియుగాంతం వరకు కూడా తనను సేవించమని చెప్తాడు. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు భైరవుడు భైరవకోనలో పూజలు అందుకుంటూ ఉన్నాడు. నల్లమల్లలోని అభయ అరణ్యంలో ఎక్కడ చూసినా గాని మనకు దేవీ దేవతల శిల్పాలే దర్శనమిస్తూ ఉంటాయి. ఇక గుహల్లో ఒకటి ఉత్తరముఖంగా, మిగిలినవి 7 గుహలు తూర్పు ముఖంగా దర్శనమిస్తాయి. తలపాగా ధరించినటువంటి ద్వారపాలకులు ఈ గుహలో ప్రధానమైన ఆకర్షణ. గర్భగుడికి ఎదురుగా నంది విగ్రహము మరియు ఇది ఎంతగానో ఆకర్షణీయంగా ఉంటుంది. రెండో గుహ నుంచి 7వ గుహ వరకు ఆలయాలు అన్నీ కూడా తూర్పు ముఖంగానే ఉంటాయి. గర్భగుడులు అన్నిటిలోనూ కూడా గ్రానైట్ తో చెక్కినటువంటి శివలింగాలను ప్రతిష్ఠ చేశారు. అలాగే భైరవకోనలో అమ్మవారి గుడిని నిర్మించడం జరిగింది. ఆలయంలో ప్రతిష్ఠించిన విగ్రహము మాత్రము ఎంతో పురాతనమైనది.
ఈ ఆలయము అడవిలో ఉన్నందున ప్రతిరోజు కాకుండా శుక్రవారం రోజు అర్చించడం జరుగుతుంది. పండుగలు, పర్వదినాలు, ఉత్సవాల్లో మాత్రం విశేషమైన భక్తజనం ఇక్కడికి వస్తుంటుంది. అలాగే ఇక్కడ నింగిని తాకేలాగా వృక్షాలు, పక్షుల కిలకిల రాగాలు, ఆహ్లాదభరితమైన వాతావరణము ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చే వారికి తప్పకుండా ఉత్సాహాన్ని కలగచేస్తాయి. మరీ ముఖ్యంగా భైరవ కోనలో కొండల మధ్య నుంచి దూకేటువంటి జలపాతాలు ఇక్కడికి వచ్చేటువంటి చూపర్లను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటాయి. ఇక భక్తులు ఇక్కడికి ఆదివారం అలాగే వేసవి కాలాల్లో తప్పకుండా వస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని కొండమట్టిని పోలి అని అంటారు. ఈ ఆలయానికి సమీపంలోని కొండమట్టిని భక్తులు తీసుకొని వచ్చి వారి యొక్క పొలాల్లో చల్లుకోవడం జరుగుతుంది. ఇక ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి రోజున చంద్రబింబం ఇక్కడ ఆలయానికి 3 అడుగుల కింద ప్రవహించే సెలయేరులో పడి అలాగే దుర్గాదేవి విగ్రహం పైన కూడా పడుతుంది. ఈ అద్భుతమైన దృశ్యాన్ని తిలకించేందుకు భక్తులు ఆ రోజున అధిక సంఖ్యలో ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. ఆలయంలో గర్భగుడి, వరండాలు, స్తంభాలు అన్నీ కూడా కొండరాయితోనే మలచడం విశేషము. దాదాపు 250 మీటర్ల చదరపు అడుగుల విస్తరించి ఉన్న ఈ గుహాలయాలు మనకు ఎటు చూసినా గానీ దేవీ దేవతల రూపాలే దర్శనమిస్తూ ఉంటాయి. ఇక ఈ ఆలయాలకు క్షేత్రపాలకుడు కాలభైరవుడు కనుక అందుకని భైరవకోన పిలువబడుతుందని మరో కథనం కూడా ఉంది. ఇక మరొక కథ ప్రకారం ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాలభైరవుడి పేరు మీద భైరవకోనగా పిలువబడుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలు దేశంలో ఉన్నటువంటి పవిత్రమైన శివలింగాలను పోలి ఉండి ఆ పేర్లతో పిలువబడడం జరుగుతుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అమర్కంటక్లో కనిపించే శశినాగలింగము, మేరీ పర్వత ప్రాంతుల్లోని రుద్రలింగము, కాశీగంగ తీరంలో ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర లింగము, తిరుమల గిరుల్లో ఉన్నటువంటి నాగరి కేశవలింగము, రామనాథ సముద్రపురంలోని రామేశ్వర లింగము, మందార పర్వతంలోని పక్షవాత లింగము ఇక్కడ ప్రధాన దైవము అయిన విఘ్నేశ్వర పేర్లతో పూజించబడుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి 8వ గుహాలయంలో పరమశివుడే కాకుండా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉండడము అనేది ఇక్కడ మరొక ప్రత్యేకత. మరి ఈ ఆలయంలో త్రిమూర్తులు ఒకే చోట ఉన్న ప్రత్యేకమైన ఆలయాలలో ఒకటిగా ఎంతగానో ప్రాచుర్యాన్ని పొందారు. మరి త్రిమూర్తులు ఒకే చోట ఉన్నటువంటి ఆలయాలు చాలా అరుదు అని చెప్పవచ్చు. క్రీస్తు శకము 600 నుంచి 630 సంవత్సరాలలో ఈ ఆలయ నిర్మాణం జరిగి ఉండవచ్చు అన్నది చరిత్రకారుల అభిప్రాయము. ఇక 5వ గుహలోని స్తంభాల మీద ఉన్న నరేంద్రుడు త్రిభువనాధిపత్యం అన్నటువంటి పదాలను మనం ఇక్కడ చూడవచ్చు. అయితే ఇవి 7వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం వరకు కూడా ఈ గుహల నిర్మాణం జరిగి ఉండవచ్చు అని మరికొంతమంది ఊహిస్తూ ఉన్నారు. ఇక్కడ గుహలతో పాటుగా చుట్టుపక్కల గుండాలు, వాటిలో జలపాతాలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక సోమనాథ, పాల, కళింగ, సరస్వతి, త్రివేణి పాచికల గుండాలు ఇక్కడ మనకు దర్శనీయ స్థలాలుగా చెప్పుకుంటూ ఉంటారు. భైరవ కోనలోని ఆలయాలు మహాబలిపురంలోని శిల్పకళను పోలి ఉంటాయి. ఇవి దక్షిణ భారతదేశంలో మొట్టమొదటగా కనుగొన్న ప్రాచీనమైన హిందూ దేవాలయాలు అన్నీ కూడా ఈ భైరవ కోనలోనివే అని ఇక్కడికి పర్వదినాలలో సుమారుగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి 30,000 మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఉండేటువంటి ఒకే ఒక పురాతనమైనటువంటి కోట, అది కూడా ఇప్పుడు ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. ఇది భైరవకోన గురించి విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.